మనకు 2021 నుండి రెగ్యులర్ జీతం బిల్లులతో సహా ఏ బిల్లు ఎప్పుడు క్రెడిట్ అవుతుందో ఎవరికీ తెలియని పరిస్థితి ఉండేది. ప్రస్తుతం కొన్ని బిల్లుల విషయంలో స్పష్టత వచ్చింది. రెగ్యులర్ పెన్షన్లు ఖచ్చితంగా మొదటి వర్కింగ్ డే పడుతున్నాయి. అలాగే రెగ్యులర్ జీతం బిల్లులు మొదటి వర్కింగ్ డే సాయంత్రానికి లేదా తదుపరి రోజు ఉదయానికి క్రెడిట్ అవుతున్నాయి. అలాగే సప్లిమెంటరీ మరియు ఎరియర్ బిల్లులు 10, 15వ తేదీల మధ్య క్లియర్ అవుతున్నాయి. అదే నెలలో మరోసారి 20, 25వ తేదీల మధ్య క్లియర్ అవుతున్నాయి. ఇక CPS ఉద్యోగుల ప్రాన్ ఖాతాకు ప్రభుత్వ వాటాతో సహా అదే నెలలో జమ చేయబడుతున్నాయి. ఇక GPF, ఏపీజీఎల్ఐ లోన్లు ఫైనల్ పేమెంట్స్ నెలకోసారి క్లియర్ చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఒక నెలలో మనకు పేమెంట్ జరుగుతున్నాయి. కమ్యూటేషన్ బిల్లులు కూడా నెలలోపు క్రెడిట్ అవుతున్నాయి. అలాగే బడ్జెట్ బిల్లులు, TA మినహా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు త్వరగానే పేమెంట్లు అవుతున్నాయి. ఇక ఇప్పటికీ ఎప్పుడు పడతాయో తెలియని బిల్లులు ఏంటంటే సరెండర్ లీవ్ బిల్లులు దాదాపు 3 ఏళ్ల నుండి పెండింగ్లో ఉన్నాయి. అలాగే గ్రాట్యుటీ బిల్లులు 8 నెలల నుండి పెండింగ్లో ఉన్నాయి. అలాగే డిఏ అరియర్ బిల్లులు 2018 నుండి రావాలి. కొన్ని పాస్ అయినా పేమెంట్ కాలేదు. కొన్నిటికి షెడ్యూల్ ఇచ్చినా బిల్లులు పెట్టుకునే అవకాశమే కల్పించలేదు. అలాగే 2022 PRC arrears ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి. ఇక TA బిల్లులు ఏడాదికి పైగానే పెండింగ్లో ఉన్నాయి.